Praise the Lord. నేటి దిన వాగ్దానము: నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కీర్తనల గ్రంథము 23:5వ వచనము. యేసు ప్రభువు సాతాను తలను చితగ్గొట్టాడు. ఆయన దేహమైన మనం సాతాను దేహాన్ని చితగ్గొట్టాలి. విశ్వాసులమైన మనకు దేవుడు ఆ పనిని అప్పగించాడు. ఆ ఉద్దేశంతో దేవుడు మనలను అధికారంలో సిద్ధపరిచాడు. ఇదిగో, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు సాతాను బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏదియు మీకెంత మాత్రం హాని చేయదు. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవా, నూనెతో నా తల అభిషేకించినందుకు వందనాలు. శిరస్సు అభిషేకించబడితే మన దేహంలోని ప్రతి అవయవంపై ఆ అభిషేకం వ్యాపిస్తుంది. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. అటువంటి అభిషేకం ప్రతి కాడిని విరగ్గొడుతుంది. నీ తలపై చేతులుంచుకొని ఇలా ప్రార్థించు. పరలోకమందున నా తండ్రి, యేసుక్రీస్తు నామంలో నా జీవితాన్నంతా నీకు సమర్పిస్తున్నాను. నీ అందు నాకు అనుగ్రహింపబడిన శిరస్సు, కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు, నా సమస్తమును నీ ఆధీనంలోకి తీసుకొని నీ మహిమార్థమై వీటిని వాడుకో. యేసునామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.